హలో అండి, ఈరోజు నేను చేపల వేట కోసం సముద్రానికైతే రావడం జరిగిందండి. ఇది మన నెల్లూరు జిల్లాలోని కొత్త కోడూరు బీచ్కి ఒక కిలోమీటర్ దూరంలో ఈ బ్రిడ్జి ఉందండి. ఇది రొయ్యలకు హ్యాచరీకి నీళ్లు లాగడానికి వేసిన బ్రిడ్జి అండి. ఇప్పుడైతే ఇది పని చేయటం లేదు. దానికోసం నేను ఇక్కడికి చేపలు పట్టేదానికైతే వచ్చానండి. నేను గ్యాలానికి ఎరగా రొయ్యలనైతే తీసుకొని వచ్చానండి. ఈరోజు నేను గ్యాలానికి రొయ్యలు తగిలిచ్చైతే వేస్తానండి. చూద్దాం ఈరోజు ఏ చేపలు పడతాయో. నాకైతే ఇప్పుడు ఒక పార చేప అయితే పడిందండి. సముద్రం నుంచి పట్టంగానే చూడండి ఎంత తెల్లగా ఉందో, నవనవలాడుతుంది ఈ చేప. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి ఈ చేప. మా Video నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్కు మీరు కొత్త అయితే అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి Fishing వీడియోలు తరచూ మేము పెడుతూనే ఉంటాము.
ఇదైతే ఒక సముద్రపు కప్ప అండి. ఇది ఇది సముద్రపు కప్ప చేప అంటారు దీన్ని. అయితే దీన్ని తొందరపడి మాత్రం పట్టుకోకూడదండి. దీన్ని పట్టుకుంటే ఇది ఒక రకమైన విషాన్ని వదులుతుంది. దానివల్ల మాకు లైట్గా మైకం కూడా వస్తుందండి. దానికోసం ఈ చేపని మాత్రం తొందరపడి ఎవ్వరు పట్టుకోరు. చూడండి, ఇది ఎంత ఏ విధంగా బాల్ లాగా తయారైపోద్ది ఇది. ఎందుకంటే ఏరే చేపలతో రక్షించుకోవడానికి ఈ విధంగా ఇది తయారైపోద్దంట. అయితే మన భారతదేశంలో ఈ చేపనైతే తినరండి. చైనాలో దీనికి చాలా డిమాండ్ అంది. ఇది కనీసం మూడు వేల రూపాయల దాకా ఈ చేప రేటు ఉంటుంది. ఇంకా ఏమంటే ఈ చేపని కానీ తెలియకుండా, ఇది ఏ విధంగా వండాలో తెలియకుండా కానీ వండితే ఇది సైనేట్ కన్నా చాలా విషం అండి. ఇది చాలా ఫాస్ట్గా మనిషి చచ్చిపోతాడంట. అంత విషం ఈ చేపలో ఉంటుంది. దానికోసం ఇక్కడ ఎవరు ఈ చేపను తినరండి. అక్కడ చైనా వాళ్ళు ఆ విషాన్ని తీసేసి అయితే తింటారంట ఈ చేపని. మేమైతే ఇక్కడైతే ఈ చేపనైతే ఎట్టి పరిస్థితిలో తినమండి.
Continue.